Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
తొలి ముద్దు ఎవరికి అయినా స్పెషలే. అది గుర్తు చేసుకుంటే ఎమోషనల్ అవ్వడం, అప్పటి రోజుల్లోకి వెళ్ళడం కామనే. అయితే తాజాగా అదే చేశాడు నాగచైతన్య. తన తొలి ముద్దు గురించి రానా షోలో రివీల్ చేశాడు. ఇప్పుడు ఆ మాటలతో నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు ఈ హీరో. కింగ్ వారసుడిగా సినిమాల్లోకి వచ్చిన నాగచైతన్య తాను చేసిన మొదటి సినిమా ఏం మాయ చేసావే తోని మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత అదే సినిమాలోని హీరోయిన్ సమంతతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మారడంతో సమంతతో విడిపోయాడు. ఇక శామ్తో విడిపోయాక నాగచైతన్య శోభితతో ప్రేమలో పడ్డాడు. ఆ ఇద్దరి మధ్య ఉన్న రిలేషను చాలా రోజులు సీక్రెట్గా ఉంచారు. ఆ తర్వాత పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. ప్రస్తుతం శోభిత, నాగచైతన్య తమ సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ క్రమంలోనే నాగచైతన్య తన తొలి ముద్దు ఎవరికి ఇచ్చాడో తెలిపాడు. రానా షోకి వెళ్ళిన నాగచైతన్య ఈ విషయాన్ని రివీల్ చేశాడు. తన తొలి ముద్దు అనుభవం గురించి సిగ్గుపడుతూ చెప్పాడు. మొదటి ముద్దు ఎవరికి పెట్టావో గుర్తుందా అని రానా అడిగినప్పుడు చైతన్య ఆసక్తికర విషయాన్ని చెప్పాడు. 9వ తరగతిలోని ఒక అమ్మాయికి మొదటి ముద్దు ఇచ్చిన విషయాన్ని నాగచైతన్య రివీల్ చేశాడు. ఆ ముద్దు తన జీవితం అంతా పనిచేసిందని చైతు కాస్త ఎమోషనల్ అయ్యాడు. అలాగే గతంలో ఒక అభిమాని తన దగ్గరకు వచ్చి సమంత కంటే మీరే తెల్లగా ఉన్నారు అని చెప్పడం కూడా తనకు మర్చిపోలేని జ్ఞాపకంగా మిగిలిపోయిందని చెప్పుకొచ్చాడు. అయితే నాగచైతన్య చేసిన ఈ కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. చూడాలి మరి శోభిత నాగచైతన్య రిలేషన్ ఎంతవరకు బాగుంటుందో మరి. Thank you.